ఇంకా అందుకని జ్ఞానశీలవంతులు ఎవరైతే ఉంటారో వీరు పరమగతికి వెడతారు. ఎవరైతే గనక పాపములను చేసుకుంటూ పోతారో వారికి యమయాతన తప్పనిసరి అని చెబుతారు. ఇంకా వారి వారి పాప పుణ్య ఫలాలను అనుభవించక తప్పదు కదా అని చెప్పుకొస్తారు. ఇక కర్మయోగంతోని అంటే కర్మయోగం అంటే ఏంటండి? ఎంతసేపు నా ఇల్లు, నా వాకిలి, నా ఇది, నా పిల్లలు, నా గోల, నా చింత, ఎంతసేపు దీంతో కొట్టుకుంటున్నప్పుడు ఏమవుతుంది? వ్యాధులు ఇంకా పెరుగుతాయి అని చెబుతారనమాట. ఎందుకంటే దానివల్ల చింత పెరగటం తప్ప మరి ఒకటి ఉండదు కదా. అటువంటి వాడు వ్యాధిగ్రస్తుడైన తర్వాత ఏమవుతుంది? ఎంత వాణ్ణి రక్షిద్దామన్నా రక్షింపబడలేడు. ఎందుకంటే వీడికి వ్యాధి చింత ఎక్కువైపోతుంది. అంతే కదండి. ఇప్పుడు మనం జరాన పడతాం, జరాన పడితే ఎంత కృష్ణారామ అని మనకి అలవాటు లేకపోతే జ్వరాలు వచ్చిన తర్వాత మనం ఆ మాట అనలేం. ఎంతసేపు అస్సో అస్సో అని అనుకుంటామన్నమాట. అందుకని ఈ వ్యాధులన్నీ రాకమునుపే ఏం చేయాలయ్యా? బ్యాలెన్స్డ్గా ఉండడం అలవాటు చేసుకోవాలి వాడు.